ఇవాళ తీసుకుంటే 5,000 ఎకరానికి, నేను వస్తే 7,500 రూపాయలు ఇస్తా అన్నాడు. 7,500 ఎకరాన్ని చొప్పున దరిదాపుగా 1,50,00,000 ఎకరాలకు ఎంత అవుతుంది? దరిదాపుగా 12,500 కోట్ల రూపాయలు అవుతుంది. ఎక్కడికి పోయినాయి? rythu bandhu ఎందుకు ఇవ్వలే? రైతు భరోసా రూపంలో ఇస్తున్నారు కదా, పేరు మార్చుకున్నావు ఓకే. రైతులకు జూన్ జూలైలో వానాకాలంలో వేయాల్సిన రైతు భరోసాను ఎందుకు వేయలే? ఇక్కడ కూడా డ్రామాలు చేస్తున్నారు. ఏదో మీటింగులు పెట్టినట్టు చెప్పి 5 ఎకరాలకి వేయాలన్నా, 10 ఎకరాలకి వేయాలన్నా, ఇంకోరికి వేయాలన్నా అని చెప్పేసి వాళ్ళు ఏదో అన్నట్టు, వీళ్ళే మాటలు చెప్పినట్టు. రైతాంగం సన్న చిన్నకారు రైతులు ఈ రాష్ట్రంలో ఉన్నారు. 92% రైతులు సన్న చిన్నకారు రైతులే. అందుకే వాళ్ళకు పంట పండినా పండకపోయినా వేసినా వాళ్ళందరి యొక్క అకౌంట్లో చేరినాయి. అది కేసీఆర్ గారు చేసింది. ఇంకో మంత్రి మాట్లాడుతున్నాడు, ఇవన్నీ రైతులకు వేస్తున్న పైసలన్నీ tax payers money. Tax payers money అంటే రైతులు ట్యాక్స్ కట్టట్లేదా? ఉప్పు మీద, పప్పు మీద, నూనె మీద, సబ్బు మీద, అన్నిటి మీద కట్టట్లేదా? రైతు కూడా ప్రతి వస్తువు మీద కడుతున్నాడు. రైతు కూడా ట్యాక్స్ పేయరే. ఇవాళ ఎక్కడ కూడా ఒక్క పైసా వేస్ట్ కాలే. ఇలా ఈ రాష్ట్రంలో ఉండే పేద రైతులు 92% మంది సన్న చిన్నకారు రైతులు ఉంటే వాళ్ళ అకౌంట్లోకి ఇవాళ 72,000 కోట్లు ఒకసారి, 28,000 కోట్లు ఒకసారి, 1,00,000 కోట్లు వేసింది ఇలా కేసీఆర్ గారు పేద రైతులకు మాత్రమే. ఇలా ట్యాక్స్ పేయర్స్ మనీ అని చెప్పేసి కళ్ళబొల్లి కబుర్లు చెప్పొద్దు అని చెప్పేసి కూడా మేము మంత్రులను, రైతులను అవమానపరచొద్దని కూడా వాళ్ళందరూ కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. ఇంకా మాట్లాడుతూ వారు చెప్తున్నారు మొత్తం కూడా.